హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు రెసిపీ వచ్చి కారం పూస, అదేనండి సేవ్ మిక్స్చర్. మన సైడ్ అయితే ఆంధ్ర తెలంగాణలో నమ్కిన్స్, కారం పూస, బూందీ అని మిక్చర్స్ అన్నీ బాగా దొరుకుతూ ఉంటాయి. ఇక్కడైతే చాలా తక్కువ, మనంత టేస్ట్ అయితే ఉండదు. అందుకోసం నేను పిల్లల కోసం ఎప్పటికప్పుడు ఇలా ఒకటి రెండు మిక్చర్లు అయితే చేసుకొని ఉంచుకుంటానన్నమాట. బయట కొనే కంటే కూడా ఇంట్లో అరగంట నుండి గంట మధ్యలో మాత్రమే టైం పడుతుంది. తక్కువ టైంలో ఈజీగా మంచి నమ్కిన్ అయితే తయారు చేసేసుకోవచ్చు. ఇలా ఇలా చేసి ఒక డబ్బాలో పెట్టుకున్నామంటే వారం పది రోజుల వరకు పిల్లలకి నెతుక్కోకుండా నచ్చినప్పుడల్లా ఇవ్వచ్చు అన్నమాట. పిల్లలనే కాదు, ఎవరైనా సరే, ఎవరికైనా సరే, ఇది బర్త్డే పార్టీస్కైనా ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా ఇంటికి చాలా బాగుంటుంది దీని టేస్ట్ అనేది. చిన్న చిన్న బర్త్డే పార్టీ టైంలో మనమే దీన్ని తయారు చేసేసుకోవచ్చు. ఇది సింపుల్గా ఎలా చేసుకోవాలో చెప్పేస్తున్నా చూడండి. శనగపిండిని మీకు కావాల్సినంత అయితే తీసుకొని జల్లెడ పట్టుకోవాలండి. ఏదైనా చెత్తా చెదారం ఉంటుంది కదా, దానికోసం జల్లెడ పట్టి తీసుకున్నాను. అందులోకి కొంచెం క్రంచీగా క్రిస్పీగా ఉండడం కోసం ఇలా బియ్యం పిండిని ఒక కప్పు తీసుకున్నా. శనగపిండి నాలుగు కప్పులు ఐదు కప్పులు తీసుకుంటే బియ్యం పిండి ఒక కప్పు అయితే తీసుకోవచ్చు. అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, అలాగే తగినంత కారం. ఇంకా మీకు మంచి కలర్ కావాలి అనుకుంటే అందులో కొంచెం చిటికెడు పసుపు కూడా వేసుకోవచ్చు. అలాగే మంచిగా డైజెషన్ అవ్వడానికి లేదంటే మంచి స్మెల్ కోసం అయితే ఇలా వాముని కొంచెం క్రష్ చేసి వేసుకున్నా, లేదంటే మిక్సీ పట్టి పౌడర్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. వాము జీలకర్ర కొంచెం కొంచెంగా చేసుకోవచ్చు. నేను మిక్సీ పట్టలేదు, వేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అయిందనమాట వాము. అలా మీరు ఇబ్బంది పడకుండా మిక్సీ పట్టుకొని పౌడర్ వేసుకుంటే చాలా బెస్ట్. అలాగే కొంచెం కోల్డ్ వాటర్ కాకుండా కొంచెం గోరువెచ్చని వాటర్తో కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా ముద్దనైతే చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ముద్ద ఉండాలన్నమాట. అలానే ఎక్కువ హార్డ్గా ఉండకూడదు, పల్చగా కూడా ఉండకుండా ఇలా చేతికంటేటట్టు ఉండాలి. మాట మాటికి తీసేటప్పుడు చేతికంటితే కొంచెం చిరాగ్గా ఉంటుంది కాబట్టి ఆయిల్ వేసుకున్నాం అనుకోండి మనకు కొంచెం ఈజీగా వస్తుంది. ఆయిల్ వేసుకొని సైడ్ పెట్టేసుకోవాలన్నమాట. దాన్ని కాసేపు ఉంచవలసిన అవసరం అయితే లేదు. ఇలా ఒక బర్తంలో ఆయిల్ అయితే వేసుకొని కొంచెం వేడవనివ్వాలి. ఇప్పుడు మనం ఈ కారం పోసు కోసం అయితే ఇదిగోండి ఇలా చిన్న కన్నాలు ఉంటాయి కదా, దాన్ని అయితే తీసుకోవాలి. జంతికలు గొట్టం, చాలా రకాల జంతికలు గొట్టాలు ఉంటాయి, నా దగ్గర అయితే ఇది అవైలబుల్లో ఉంది. ఇలా చిన్న చిన్న కన్నాలు ఉండేది తీసుకున్నాను. దానిలో మరీ ఎక్కువగా వేయకుండా ఒక హాఫ్కి వేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది, లేదంటే పైకి ఇలా పొంగిపోతున్నట్టు వస్తుంది అనమాట. అలా కాకుండా హాఫ్ హాఫ్కి వేసుకోవాలి, మధ్యలో చెక్ చేస్తూ కూడా ఉండాలి కదా.
ఇలా వేయించుకునే మనకి పెద్దది కళాయి నిండా కూడా వేస్తే ఇంకా సింపుల్గా అయిపోతుంది. కొంచెం ఎక్కువ చేసుకోవాలి అనుకునే వాళ్ళైతే ఇంకాస్త ఎక్కువ పిండే చేసుకోవచ్చు. నేను ఒక్కదాన్నే ఉన్నాను, అందులోని పిల్లల్ని పడుకోబెట్టి మరీ ఇది తయారు చేసుకుంటున్నాను, నాకు తొందరగా అయిపోవాలని నేను కొంచెంగానే చేస్తున్నాను అనమాట. ఎవరికైనా ఎక్కువ కావాలంటే ఓ ఇద్దరు కలిసి చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలా నేను కొంచెంగా వేసుకొని వెంటనే తిరగేయకుండా ఒక్క రెండు నిమిషాల తర్వాత తిరగేసుకొని దాన్ని అయితే తీసేసుకోవాలి. పైన బబుల్స్ లాగా రావడం ఆగిపోతుంది, అలాంటప్పుడు మనం దాన్ని అయితే తీసుకోవాలి. అలాగే మొత్తం పిండిని కూడా నెమ్మదిగా ఒక్కొక్కటిగా తీసేసుకోవాలి. ఉట్టి ఉట్టి శనగపిండితో కూడా చేయొచ్చు, కాకపోతే బియ్యపిండి వేసుకోవడం వల్ల క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. అలా అని ఎక్కువ బియ్యపిండి వేసుకున్నా కూడా ఆ టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. ఇలా నెమ్మదిగా ఒక్కొక్కటిగా వేసి తీసేసుకున్నారంటే చాలా చక్కగా రెడీ అయిపోతాయి అన్నమాట. ఇలా ఒక్కొక్కటిగా ఉంచుకోవచ్చు, ఉంచుకునే కంటే కూడా ఇలా ముక్కు ముక్కలుగా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ ఆయిల్లో ఈ చిన్న చిన్న ఉండిపోతాయి కదా, అవి వెంట వెంటనే తీసేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి అన్నమాట. చూసారు కదా, నాకు కొంచెం టైంలోనే ఇన్ని అయిపోయి. వీటిని అయితే ఇలాగా వేసుకోకుండా నేనైతే కొంచెం కరివేపాకుని ఆరబెట్టి కడిగి ఆరబెట్టి తడి లేకుండా చూసుకోవాలి, లేదంటే ఆయిల్లో మామూలుగానే చిటపట్లాడుతుంది, ఇంకా వాటర్ ఉంటే ఇంకా కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. అలా కాకుండా ఆరబెట్టి ఉంచుకొని ఆ కరివేపాకును కూడా వేయించుకోవాలి. వేయించుకున్న కరివేపాకుని మనం తయారు చేసుకున్న కారం పూసలో వేసుకోవాలి. మీరు తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి, మీకైతే చాలా అంటే చాలా నచ్చుతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది అన్నమాట. పిల్లలకి బ్రేక్ బాక్సుల టైంలో కానీ ఊరికి తినడానికి నచ్చుతారు పిల్లలు బాగా. ఇంక మీరు ఇందులో ఇందులో చాలానే వేసుకోవచ్చు. శనగ పలుకులు నచ్చిన వాళ్ళు శనగ పలుకులు వేసుకోవచ్చు, ఇంకా అన్నీ కలుపుకోవచ్చు. కానీ మా పిల్లలకి ఇలా ఉట్టిదే ఇష్టం కాబట్టి నేను ఓన్లీ కరివేపాకు మాత్రమే యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయింది. ఇలా చేసుకొని మరీ ఎక్కువగా అడిచేయకూడదు, మరి గుండగా అయిపోయినా కూడా బాగోదు. ఇలా పొడుగు పొడుగ్గానే జస్ట్ ఇలా అదమండి అంతే సరిపోతుంది. అయిపోయాక దానిలో కొంచెం సాల్ట్ అలాగే కొంచెం కారం వేసుకొని ఒక తపెల్లో అయితే వేసుకొని బాగా చేత్తో కదిపే కన్నా ఇలా కుదపడం అంటారు కదా, ఆ తపెలను అయితే కింద పైన ఇలా ఇలా కుదిపారంటే అయిపోతుంది. లేదంటే గుండ గుండగా అయ్యి బాగోదన్నమాట. ఇలా పొడుగు పొడుగ్గా ఉంటేనే టేస్టీగా అనిపిస్తుంది, అంటే స్వీట్ షాప్లో కొన్నట్టు అనిపిస్తుంది.
ఆ ఉప్పు కారం అనేది బాగా కలిపాక ఒక ప్లేట్లో అయితే వేసుకొని ఎయిర్ కంటైనర్ బాక్స్లో వేసుకుంటే వారం పది రోజుల పాటు ఇబ్బంది ఉండకుండా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే మర్చిపోవద్దు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం subscribe my channel. Thank you.